మండపేట మండలం కేశవరం గ్రామం. నా పేరు గంధం గంగాధరం. నేను న్యాయవాదిగా పనిచేస్తూ వ్యవసాయం కూడా చేస్తూ ఉంటాను. నాకు కేశవరంలో సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిది బార్ మూడు ఎనభై రెండు బారు బార్ రెండులో మొత్తం ఏడు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు నా పూర్వార్జితాస్తి కలదు. దానిలో నేను రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఉండమట్ల తాతాజీ అనే ఆసామికి గ్రావెల్ తీసుకోవడం లీజుకి ఇచ్చాను. ఆ లీజు ఇచ్చిన పర్మిషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు నా సంతకం ప్రోజరీతో వేరే లీజ్ పర్మిషన్ వాళ్ళు పెట్టారు. ఆ పెట్టి దాని మీద వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోవడంతో నేను కన్సర్న్ మైనింగ్ డిపార్ట్మెంట్కి నేను కంప్లైంట్ ఇచ్చి దానికి సంబంధించి ఆ లీజు క్యాన్సిల్ అవ్వ క్యాన్సిల్ చేయించాను. దాన్ని బేస్ చేసుకుని ఉన్నమట్ల తాతాజీ, అతని సోదరుడు ఉన్నమట్ల వాసు ప్రజెంట్ MPP, అతని అనుచరులు అందరూ కలిపి నా మీద దౌర్జన్యానికి వచ్చి మా రైతులు చేనులో గడ్డి కోసిన రైతుల మీద నా మీద దౌర్జన్యం చేయడానికి వచ్చాడు రాత్రి నిన్న సాయంత్రం. ఈ విషయం నేను పోలీసు వారికి, మండపేట రూరల్ పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయగా వారు కానిస్టేబుల్ని పంపించి నన్ను వాళ్ళ బారి నుండి రక్షించారు. అంత అనంతరం నేను మండపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళపైన కంప్లైంట్ చేసినాను. ఇంతవరకు పోలీసు వారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మా రైతుల్ని గేదెలకి ఇబ్బందిగా, పశు గ్రాసంకి గేదెలు వేయడానికి ఇబ్బందిగా ఉన్నది. ఎవరిని లోపల రానివ్వట్లేదు, చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. వాళ్ళ ద వాళ్ళ ధనం బలంతో ఉన్నమట్ల వాసు, ఉన్నమట్ల తాతాజీ మా మీద దౌర్జన్యం చేస్తూ నన్ను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
కావాలని కోరుకుంటున్నారు?
మేము దీనికి సంబంధించి ప్రోజరీ డాక్యుమెంట్ సంబంధించి రెండు వేల ఇరవై రెండులో నేను ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. అది ఆ మండపేట రూరల్ పోలీస్ పదిహేడు పదమూడు ఏడు రెండు వేల ఇరవై రెండున ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. Crime number one seventy three bar two thousand twenty three under section three four twenty four sixty three and thirty four I P C that with thirty four I P C. దీనిపైన వాళ్ళ మీద కేసు బుక్ చేసి దాని మీద ఎంక్వైరీ జరుగుతుందని చెప్తున్నారు పోలీసు వారు. కానీ ఇంతవరకు ఏ విధమైన చర్యలు తీసుకోనలేదు. దాన్ని బేస్ చేసుకుని మమ్మల్ని ఏమీ చేయలేరు, నేను MPP ని, మమ్మల్ని ఏమీ చేయలేరు పోలీసు వారు అని చెప్పేసి ఎవరో కూడా వీళ్ళు నా పైన దౌర్జన్యాన్ని మరోసారి దౌర్జన్యానికి రావడంతో నేను నిన్న పోలీసు వారికి కూడా ఇన్ఫార్మ్ చేశాను. దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. ఆ కేసు అలా పెండింగ్లో ఉండగానే మళ్ళీ దీనిపైన వీళ్ళు ఈ తనకున్న రాజకీయ పలుబడితో MPP వాసు, అతని అనుచ అతని సోదరుడు తాతాజీ, వాళ్ళ అనుచరులందరూ నిన్న నా పైన నిన్న సాయంత్రం నా పైన దాడికి ప్రయత్నించారు. నేను ఈ విషయం ఎస్ఐ గారికి, మండపేట ఎస్ఐ గారికి నేను ఇన్ఫార్మ్ చేయగా వాళ్ళ కానిస్టేబుల్ పంపించాను. ఇక్కడి నుంచి వాళ్ళు సురక్షితంగా నన్ను ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. అక్కడి నుంచి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చాను నిన్న.
మీ కుటుంబ సభ్యులు కానీ పొలిటికల్ నాయకులు కానీ కలిసి మీకు న్యాయం చేయమని ఏమన్నా మీరు కోరారా?
ఇప్పుడు వీళ్ళు దేనికి కూడా వాళ్ళకి వాళ్ళకి ల్యాండ్ తప్పించి నేను వాళ్ళకి లీజుకి ఇచ్చే మాట వాస్తవమే. ఆ లీజ్ అమౌంట్ కూడా వెనక్కి ఇచ్చేస్తానన్నాను. నాకు కుదరదు, అందులో గ్రావెలే తీయాలి, అవసరమైతే గ్రావెల్ ఆ మట్టిలో నేను కప్పెట్టైనా సరే ఆ మట్టి మేము తీసుకెళ్తామని చెప్పేసి నిన్న రైతుల ముందరే వాళ్ళు భయభ్రాంతికి గురి చేస్తే నేను దాన్ని బేస్ చేసుకుని నా కంప్లైంట్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది కన్సర్న్ పోలీస్ స్టేషన్లో.
గంటల గంట గడ్డి కోసుకుంటే వస్తే గడ్డి కోయడం లేదండి. గడ్డి కోయకపోతే ఈరబాబు గారు ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే గడ్డి కోయొద్దని వాళ్ళకి పంపేశారండి. నిన్న నుంచి గేదెలు గడ్డి లేదండి.
మిమ్మల్ని గడ్డి కోయకుండా చేసింది ఎవరు?
కొయ్యొద్దు అన్నారండి. ఎవరైనా ఉన్నమాటలు వాసు, ఉన్నమాటలు తాతాజీనండి. వాళ్ళు పది మందిని కుర్రోళ్ళని తీసుకొచ్చి కొయ్యొద్దని కొడతాకు వచ్చారండి.
దేని గురించి మిమ్మల్ని?
మాది మేము కేవలం తీసుకున్నాం, మీరు కొయ్యొద్దు అన్నారండి.
అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాద బృందం అంతా కూడా మరి మా తోటి న్యాయవాది అయినటువంటి గంగాధర్ మీద దాడి జరగడాన్ని ఖండిస్తూ ఈ రోజున ఆయన పొలం దగ్గరికి వచ్చి మరి జరిగిన విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత అనపర్తి బార్ అసోసియేషన్ నుంచి ఇంతమంది న్యాయవాదులు రావడానికి ప్రధాన కారణం ఆయన మీద దాడి జరిగింది. ఆయన భూమిని మరి లీజుకి ఇవ్వడం, ఆ లీజ్ టైంలో అతను తీసుకోకపోవడం, పర్మిషన్ తేకపోవడం జరిగింది. పర్మిషన్ అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఫోర్జరీ సంతకాలు చేసి మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని నమ్మించి, అలాగే నోటరీ ఒక లాయర్ చేత దొంగ నోటరీ చేయించి డాక్యుమెంట్ కొని ఒక ఫోర్జరీ చేయించి చేస్తే ఆ విషయం తెలిసిన వెంటనే లీగల్ నోటీసు మైనింగ్ డిపార్ట్మెంట్ పంపడం, అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండులోనే రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఇప్పుడు వరకు పోలీసులు విచారణ చేయలేదు, ఛార్జ్ చేయలేదు, ముద్దాయిలను అరెస్ట్ చేయలేదు. ఒక రాజకీయ అండ చూసుకుని ఎవరైతే ఇక్కడ భూమి మీద దౌర్జన్యం చేస్తూ మా న్యాయవాది మీద దాడి చేయడానికి వచ్చారో మరి ఆ దాడిని ఖండిస్తూ ఈవేళ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా జిల్లా ఎస్పీ అడుగుతున్నాం మేము, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నాం, అలాగే కలెక్టర్ గారిని అడుగుతున్నాం. ఒక న్యాయవాదికే న్యాయం జరగలేనప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది అడుగుతున్నాం మొట్టమొదట. ఎందుకంటే అతని భూమి ఏడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు సుమారు ఉంది ఇక్కడ.
ఈ మండపేట
ఆ భూమి ఆ రైతులకి గడ్డి కోసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఆ రైతులు గడ్డి కోసుకోవడం వలన అక్కడ ఉన్నటువంటి పశువులకు ఉపయోగపడుతుంది.
తాతాజీ
ఈవేళ ఎవరైతే గంగాధర్ మీద దాడి చేసి అక్కడ రైతుల్ని గడ్డి కోయొద్దు, నువ్వు గడ్డి కోస్తే మేము ఊరుకోం, ఈ భూమి మాదిని అతను బెదిరించడం, గంగాధర్ మీద దాడి చేసి ప్రాణభయంతో నిన్న ఏడో తారీఖున ఆ నాలుగు గంటల సమయంలో దాడి చేసి, అంటే పోలీస్ సెక్యూరిటీతో బయటకు వెళ్ళాల్సి వస్తుంది న్యాయవాది.
పొలంలో తిరుగుతూ దొంగతనం చెప్పగలదు. సాక్ష్యం ఏం జరిగింది దీనికి కారణం వీళ్ళు నా గురించి పొలంలో
సో ఇలాంటి విషయాలు మీడియా ద్వారా ఈ జిల్లా ఎస్పీకి, ఈ జిల్లా కలెక్టర్కి తెలియజేస్తున్నాం మొట్టమొదట.
ప్రజాస్వామ్య MPP ఉన్న
ఏం చేద్దంటే ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు ఎఫ్ఐఆర్ పడినప్పుడు సకాలంలో విచారణ జరిగితే ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కావు.
నిరసన.
ఒక సామాన్యుడికి ఆ న్యాయం ఎలాగ జరుగుతలేదు, ఒక లాయర్లు కూడా న్యాయం జరగలేని పరిస్థితి. ఈవేళ అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ బార్ అసోసియేషన్లో రెండు వేల తొమ్మిది నుంచి మాజీ ప్రెసిడెంట్లు అయినటువంటి షణ్ముఖ రెడ్డి గారు, సూర్రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఆ అట్లాగే పట్నాయక్ గారు, ఆ రమణమూర్తి గారు, ఎస్విఎస్ఎన్ఆర్ గారు, ఆ మన్మోహన్ శ్రీనివాసరెడ్డి, అందరూ న్యాయవాదులు అందరూ రావడానికి కారణం ఏంటంటే కారణం మెయిన్ ఏదైనా అనపర్తిలో న్యాయవాదులు ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ ఒక న్యాయవాదిగా అతనికి సహకరిస్తూ అక్కడ జరిగిన అన్యాయం ఏంటో పూర్తిగా మేము సంఘీభావం తెలవడం ఒక సంస్కృతి అనపర్తి బార్ అసోసియేషన్లో ఉంది. అందులో సందర్భంగానే ఈ రోజున ఇక్కడికి వచ్చి కేశవరం వచ్చి ఆయన పొలాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్న విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన డాక్యుమెంట్లు కూడా చూస్తే అసలు డాక్యుమెంట్ ప్రకారంగా ఏ విధమైన రైట్ లేనటువంటి ఆ వ్యక్తి ఏం పేరు ఆయన పేరు ఆ MPP వాసు అతని అనుచరులు దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఎందుకంటే ప్రభుత్వాల మీద నమ్మకం కలగాలంటే, లాయర్లు సపోర్ట్ చేయాలంటే ఆ పదవులను అడ్డు పెట్టుకుని పోలీసులతో దౌర్జన్యం చేయడం అనేది చాలా తప్పు. ఇలాంటి పరిస్థితుల వలన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఏర్పడుతుంది ముఖ్యంగా. కాబట్టి పోలీసు వారు జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాం, అలాగే జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం, ఇమ్మీడియట్ గా ఏదైతే ఎఫ్ఐఆర్ రూరల్ పోలీస్ స్టేషన్ లో నమోదై ఉందో ఆ రెండు వేల ఇరవై రెండులో నమోదవుతుంది, దాని మీద ఈ రోజు చార్జ్ షీట్ లేదు, ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. అంటే బలవంతుడిదే రాజ్యము అనే పరిస్థితి ఈవేళ కొనసాగుతుంది గ్రామాల్లో. ఇలాంటి పరిస్థితులు కాకుండా మరి గంగాధర న్యాయవాదికి ఇమ్మీడియట్ గా న్యాయం జరిగే విధంగా ఆ మొట్టమొదట ఆ పోలీసు వారు చర్యలు తీసుకోవాలి. పోలీసు వారు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్న భవిష్యత్ కార్యాచరణ న్యాయవాదుల బృందంతో మరి ఉన్నత అధికారులు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే MPP ఈ MPP ఎవరైతే ఉన్నారో ఆ ఆయన ఆయన సంసారులు ఎవరైతే ఉన్నారో ఆ మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే గ్రామంలో శాంతి భద్రత కావాలంటే ఒకరి మీద ఒకరు దాడి చేయడం పరిష్కారం కాదు. మీకు ఏదైతే లీజ్ ఇచ్చారో ఆ లీజ్ టైంలో మీరు పర్మిషన్ తెచ్చుకోలేదు, మీరు ఏమైతే డబ్బులు ఇచ్చారో రిటర్న్ ఇస్తామని అతనే అంటున్నాడు. సో లీజ్ అయిపోయిన తర్వాత ఎక్స్టెండ్ చేసుకుని దొంగ సర్టిఫికెట్లు పుచ్చి దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి మేము మళ్ళీ చేస్తామనేది అది పద్ధతి కాదు, అది లీగల్ పొజిషన్ కూడా కాదు. కాబట్టి ఒక న్యాయవాదిగా మేము అనపర్తి భరోసించి మేమందరం కూడా ఆ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా అధికారులను, జిల్లా కలెక్టర్ని, జిల్లా ఎస్పీని కోరుతున్నాం, ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా ఈ విషయాన్ని పరిష్కరించాలి. అలాగే ముద్దాయిల మీద విచారణ చేసి ఆ విచారణలో న్యాయం ఉన్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. అలా కాకుండా ఛార్జ్ షీట్ ఫైల్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా అధికార మేము న్యాయవాదులు అందరం భవిష్యత్ కార్యాచరణలో మేము ఉన్నతాధికారులను కలుస్తాం.